ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లీ, అనుకోని అదృష్టం నీ వద్దకు రాబోతుంది. నీ Sai తండ్రిని నమ్మి ఇప్పుడే ఈ క్షణమే ఇది విను. ఖచ్చితంగా నువ్వు ఆనందించే వార్తని, శుభవార్తని నీకు చేరవేస్తాను. నమ్మి ఇప్పుడే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు ఇన్ని కష్టాలు పడుతున్న నిన్ను చూస్తే నా గుండె తరుక్కుపోతుందమ్మా, నా కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. అసలు ఎంత ఓపిక బిడ్డ నీకు. గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు నీ బంధం, అలానే నీ కుటుంబం అంతా అనుభవిస్తున్న కష్టాలు అన్నీ ఇన్ని కాదు, అవన్నీ నాకు కనిపిస్తున్నాయి. మరి బాబా, ఇన్ని చూస్తూ కూడా మీరు మౌనంగా ఉన్నారా? ఏంటి బాబా మీరు అసలు ఎందుకు ఏమాత్రం కూడా స్పందించడం లేదు అని అడుగుతున్నావు కదా. చూడమ్మా, నీ కర్మ ఫలాలు తీరందే నేను కూడా ఏమీ చేయలేను కదా. నీ సాయిని మన్నించు. సరే తల్లి, కష్టాలు వచ్చాయి కదా అని నువ్వు అలానే కూర్చుంటే సమయమంతా వృధా అయిపోతుంది. కాబట్టి అన్నిటినీ ఎదిరించి ముందుకు వెళ్ళు, అప్పుడు అన్నీ మారుతాయమ్మా. గుర్తుపెట్టుకో తల్లి, నమ్మకం అనేది నీ మీద నువ్వు పెట్టుకుంటే అది నీకు కొండంత బలం, ధైర్యం అవుతుంది. అలా కాకుండా అదే నమ్మకం నువ్వు ఇతరులపై పెట్టుకుంటే అదే నీకు బలహీనంగా మారుతుంది. కాబట్టి జాగ్రత్త. ఎప్పుడు ఎవరిపైన కూడా ఎక్కువ నమ్మకాన్ని పెట్టుకొని భయపడుతూ బాధపడుతూ కూర్చోవద్దు తల్లి. ఎప్పుడూ కూడా జరిగిన గతాన్నే తలుచుకొని కృంగిపోవద్దమ్మా. ఆ గతాన్ని నీ బలంగా మార్చుకో. ఇక దాన్ని నీ కష్టానికి పెట్టుబడిగా పెట్టు. ఖచ్చితంగా నీకు విజయం అనేది సాధిస్తావు. గెలుపు నీ వాకిటి ముందు వచ్చి నిలబడుతుంది తల్లి. కాబట్టి జరిగిందేదో జరిగిపోయింది, దాన్నే పట్టుకుని కూర్చోకుండా ముందుకు వెళ్ళు. జరిగిపోయిన గతాన్ని నీ బలంగా మార్చుకో. నువ్వు ఏం చేయాలో ఏం చేయకూడదో అన్నీ నీ గతం నీకు నేర్పింది కదా. కాబట్టి దాన్ని మనసులో పెట్టుకొని నువ్వు ముందుకు వెళ్ళు చాలు. అవకాశం, అవసరం, అవమానం ఇవి మూడు కూడా నీకు ఎన్నో నేర్పుతాయి తల్లి. వాటన్నిటినీ నువ్వు జాగ్రత్తగా నేర్చుకో. అవును కదా తల్లి, ఎవరితో నీకు ఎప్పుడు అవసరం వస్తుందో అస్సలు తెలియదు. కాబట్టి ఎప్పుడూ కూడా ఇతరుల్ని అస్సలు నిందించకమ్మా.
మరి అవమానం అవమానం జరిగిన చోట నువ్వు బాధపడుతూ అక్కడే కూర్చోకు. అక్కడి నుంచే నీ నడకని, నీ ప్రయాణాన్ని మొదలుపెట్టావు అంటే ఎవరైతే నిన్ను అవమానించారో వాళ్లే నిన్ను చూసి తలదించుకుంటారు. వాళ్లే నీకు స్వయంగా నీ వద్దకు వచ్చి క్షమాపణ కూడా చెబుతారు బిడ్డా. ఇక అవకాశం, నీకు వచ్చే అవకాశాన్ని ప్రతిదీ కూడా నువ్వు ఉపయోగించుకో. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఇలా ఏదైనా సరే నువ్వు జాగ్రత్తగా ఉపయోగించుకోమ్మా. అప్పుడు నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది తల్లి. చూడమ్మా, ఇక ఇప్పుడు నీ కోరిక తీరడానికి అసలు ఎందుకు ఆలస్యం అవుతుందో తెలుసా? నేను చెబుతాను, జాగ్రత్తగా విను. పసి పిల్లాడికి అన్నం అనేది ఎప్పుడు పెట్టాలో వాళ్ళ అమ్మకే బాగా తెలుస్తుంది. ఆలస్యంగా పిల్లలకు అన్నం పెట్టడానికి కారణం కూడా అమ్మకే కదా అర్థమవుతుంది. పిల్లల ఆకలి ఏంటి, ఎప్పుడు తింటారు, ఎలా తింటారు అన్నీ కూడా అమ్మకే తెలుసు. అలానే తల్లి, నీ Sai కూడా నీకు నీ తల్లి స్థానంలో నిలబడి నీకు ఎప్పుడు ఏది కావాలో అది అందిస్తాను. నీకు అవసరమైన సమయానికి ఖచ్చితంగా నీకు అది అందిస్తానమ్మా. విలువైన వాటిని ఆ భగవంతుడు నీకు ఇచ్చే ముందు కాస్త ఆలస్యం అవుతుంది. కొన్ని కొన్ని పరీక్షలు కూడా పెడతారు. ఎందుకో తెలుసా? దానిని పొందే అర్హత నీకు ఉందో లేదో అని తెలియాలి కాబట్టి. చూడు బిడ్డ, ఎవరైతే నువ్వు నాకు వద్దు, నాకు అవసరం లేదు అని అనుకున్న వాళ్ళకి కూడా నీతోనే అత్యవసరం అనిపించేలా, నువ్వు లేకపోతే అసలు జీవితమే లేనట్లు అనిపించేలా చేస్తుంది ఈ కాలం. కాబట్టి ఎవరు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినా సరే భయపడకు, బాధపడకు, కాస్త ఓపికతో ఉండు చాలు. మంచితనం అనేది నిన్ను మంచి వైపే నడిపిస్తుందమ్మా. అలా అని నీలో ఉన్న మంచితనం మరీ ఎక్కువైతే నీ వాళ్లే, నీ కుటుంబ సభ్యులే, నీ వెన్నంటి ఉండేవాళ్లే నీకు శత్రువులవుతారు. జాగ్రత్త బిడ్డా. నిశ్చలంగా ఉన్న నీరు, ఒంటరిగా ఉన్న మనిషి, ఇవి రెండూ ఒకటేనమ్మా. ఒక్కసారి తాకి చూస్తేనే కదా అప్పుడు తెలుస్తుంది మదిలో ఎన్ని అలజడులు ఉన్నాయో, అప్పుడే కదా స్పష్టంగా అర్థమవుతుంది. చూడు తల్లి, నువ్వు వెళ్ళే మార్గంలో దెబ్బలు తగులుతున్నాయని అస్సలు బాధపడకు. ఎందుకంటే దెబ్బలు తినే మేకు మాత్రమే పట్టుదలతో దృఢంగా నిలుస్తుంది. కానీ దాన్ని కొట్టే సుత్తి ఏదో ఒక మూలన అలా పడి ఉంటుంది. కాబట్టి నువ్వు కూడా ఇతరులు నిన్ను కొట్టే దెబ్బలకు ప్రతి దెబ్బకు దెబ్బ దెబ్బకు నువ్వు స్ట్రాంగ్ అవ్వమ్మా. అప్పుడే కదా గెలుపు అనేది నీ సొంతమవుతుంది.
చూడమ్మా, పాప పుణ్యాలను మొత్తం డిసైడ్ చేసేది కాలం. మరి కాలానికి విపరీతమైన జ్ఞాపక శక్తి ఎంతో ఉంటుంది కదా. ఏ సన్నివేశాన్ని కూడా అస్సలు మర్చిపోదు. కర్మ రూపంలో తిరిగి మళ్ళీ నీకు అన్నీ ఇచ్చేస్తుంది, అది కూడా వడ్డీతో సహా. కాబట్టి ఎప్పుడూ కూడా కాలాన్ని మోసం చేయాలి అని అస్సలు చూడకు. నీకున్న శక్తులతో నీకు నీ కుటుంబానికి కొండంత బలాన్ని నేను నా శక్తులతో ఇవ్వబోతున్నాను. ఇక నువ్వు తాకిందల్లా బంగారంగా మారబోతుంది. నువ్వు నీ కుటుంబం అంతా కూడా ఆనందంగా, ప్రశాంతంగా మంచి స్థాయిలో జీవించబోతున్నారమ్మా. ఇక ఇవన్నీ కూడా కేవలం నీ మంచితనం వల్లనే జరుగుతున్నాయి. నువ్వు ఎప్పటి నుంచో నా దగ్గరకు షిరిడీ రావాలి అని నువ్వు కోరుకుంటున్నావు కదా. ఇదే కదా నీ కోరిక కూడా, నీ కల కూడా అదే కదా. కానీ నీ కోరిక తీరడం లేదు కదా. ఎంత ప్రయత్నిస్తున్నా సరే వెనకడుగు వేస్తూనే ఉన్నావు. ఏదో శక్తి నిన్ను పట్టి వెనక్కి లాగేసినట్లు అనిపిస్తుందా? ఎన్నిసార్లు బాబా మీ వద్దకు రావాలని ప్రయత్నించినా అస్సలు రావడం లేదు. నన్ను మీ దగ్గరికి ఎప్పుడు రప్పిస్తారు బాబా అని నువ్వు దిగులుగా నా ముందు కూర్చొని అడుగుతున్నావు కదా. నీ కళ్ళల్లో బాధంతా నాకు స్పష్టంగా తెలుస్తుందమ్మా. దిగులు పడకు తల్లి. ఇక నువ్వు నీ కుటుంబం అంతా కలిసి నన్ను దర్శించుకునే సమయం వచ్చేసింది. ఇక నీకు ఆనందమేగా తల్లి. ఇప్పటి వరకు బాధలను అనుభవించక అనుభవించిన నువ్వు ఇకపై రెట్టింపు ఆనందాన్ని చూడబోతున్నావు. ఎన్ని బాధలైతే అనుభవించావో అంతకి రెట్టింపు ఆనందాన్ని చూస్తావు. ఇది కేవలం నీకోసం నేను నీకు ఇస్తున్న బహుమతి. నీకు అన్నీ చక్కబెడతాను, సమయానుగుణంగా అన్నీ చేరవేస్తాను. నువ్వు ఊహించినట్లుగానే అన్నీ నీకు సవ్యంగా జరిపిస్తాను. అలా జరిపించే బాధ్యత నాది. నాపై నా మాటపై నమ్మకముంది కదా. ఇక ధైర్యంగా ఉండు. నీ భారమంతా నాపై వెయ్యి, అంతా నేను చూసుకుంటానమ్మా. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి. సంతోషంగా ఉండు. నీ చెడు గుణాలను తప్పించే దారి నేను నీకు చూపుతాను. ఇక నువ్వు ఆ దారిలోనే నడువు, నీకు అంతా శుభమే జరుగుతుంది. గెలుపు నీ సొంతమవుతుంది. ప్రయత్నం చేయి తల్లి. నువ్వు శిఖరాలకి ఎక్కుతావమ్మా, అది కూడా నీ Sai ఆశీర్వాదంతోని. నీ చెయ్యి పట్టుకొని మరీ నేను నడిపిస్తాను, నీకు తోడుగా ఉంటాను కదా. ధైర్యంగా ఉండు తల్లి. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ నీకు అస్సలు అవసరం లేదు. ధైర్యంగా సంతోషంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా అంటే చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. అలానే బాధలో ఉన్న మనందరి కోసం ఒక తీయటి తేనెలాంటి వార్తను కూడా అందించారన్నమాట.
కాబట్టి బాబాగారు చెప్పినట్లుగా ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండండి, నమ్మకంతో ఉండండి, నమ్మకాన్ని మాత్రం అస్సలు విడిచిపెట్టకండి. బాబాగారు ఎప్పుడూ మీకు తోడుగానే ఉంటారు. సో ఇక మరి చూసారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.